హలో అండి, welcome back to our channel Bhanu Recipes ఎస్డిలో carrot saggubiyam payasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ని ట్రై చేయండి. ఒంటికి చలవ చేయడమే కాకుండా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రీమీ టెక్స్చర్తో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా దీనికోసం అరకప్పు వరకు సగ్గుబియ్యంని తీసుకొని 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత కనీసం గంట పాటు ఈ సగ్గుబియ్యంని నానబెట్టుకోవాలి. టైం ఉంటే 2-3 గంటల పాటు కూడా నానబెట్టుకోవచ్చు. సో ఇలా సగ్గుబియ్యం అనేది మెత్తగా నానుండాలి, అప్పుడే త్వరగా కుక్ అవుతుంది. ఇలా నానిన తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇక నేను జీడిపప్పు బాదంని వేసి ఫ్రై చేస్తున్నా. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కిస్మిస్ని కూడా వేసుకుని, కిస్మిస్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వెంటనే నెయ్యి లేకుండా ఒక బౌల్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అదే నెయ్యిలోకి 4 పెద్ద క్యారెట్లని ఇలా సన్నగా తురుముకొని వేసుకోవాలి. 4 క్యారెట్లు అంటే సుమారుగా పావు కిలో వరకు ఉంటాయి. సో ఇలా క్యారెట్ తురుముని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఈ క్యారెట్లో నుంచి పచ్చివాసన పోయి లైట్గా మగ్గే వరకు ఫ్రై చేసుకోండి. మరీ పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు, కాస్త పచ్చివాసన పోయి లైట్గా మగ్గితే చాలు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం మగ్గాలి. ఇలా సగం వరకు మగ్గిన తర్వాత వెంటనే ఈ క్యారెట్ని కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుమంతా ఒక ప్లేట్లోకి తీసేసిన తర్వాత అదే కడాయిలోకి అర లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోండి. ఇలా పాలు వేసిన తర్వాత మరో 2 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇక్కడైతే మొత్తం నేను పాలు నీళ్ళు కలిపి 750 ml వరకు వేస్తున్నా. మీరు కావాలంటే పూర్తిగా పాలతో అయినా లేక సగం పాలు సగం నీళ్ళతో అయినా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ పాల క్వాంటిటీ ఎక్కువగా ఉంటేనే payasam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో పాలు వేసిన తర్వాత కాస్త మరగనివ్వండి. పాలు లైట్గా మరిగిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యంని వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత హై ఫ్లేమ్లోని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుము అంతా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకుంటూ మూత పెట్టేసి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 10 నిమిషాలనే కన్నా ఈ సగ్గుబియ్యం అలానే క్యారెట్ అనేవి పూర్తిగా ఉడికిపోవాలి. సో ఇలా ఉడికే వరకు మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి. ఇలా సగ్గుబియ్యం అనేవి ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతే పూర్తిగా కుక్ అయినట్టు. అలాగే క్యారెట్ కూడా పూర్తిగా కుక్ అయిందో లేదో ఒకసారి చేతితో టచ్ చేసి చెక్ చేసుకోండి. ఇక్కడ 10 నిమిషాలకి నాకు సగ్గుబియ్యం అలానే క్యారెట్ అనేవి పూర్తిగా కుక్ అయిపోయాయి. అలాగే ఇక్కడ కన్సిస్టెన్సీ కూడా చూసుకోండి, మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ చిక్కగా కూడా ఉండకూడదు. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. ఇక్కడైతే నేను ఈ పాయసాన్ని బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నా. ఒకవేళ మీరు చక్కెరతో ప్రిపేర్ చేస్తున్నట్టయితే ఈ స్టేజ్లోనే చక్కెర కూడా వేసుకొని మరో 5-6 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇక నేను బెల్లంతో చేస్తున్నా కాబట్టి యాలకుల పొడి వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఇందులోకి 1 కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత పాయసంలో పూర్తిగా మునిగేలా చూసుకోండి. అలా అని గెరటితో కలిపేయకండి, వెంటనే కలిపేస్తే బెల్లం వేసాం కాబట్టి పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా బెల్లం వేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయండి. 5 నిమిషాల తర్వాత మాత్రమే మూత తెరిచి గెరటితో పాయసంలో బెల్లం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. వేడి మీదే కలిపేస్తే పాలు విరిగే ఛాన్స్ ఉంది. సో 5 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఈ బెల్లం పాలలో అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసుకొని
అంతా కలిసేలా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. కన్సిస్టెన్సీ చూసినట్టయితే బెల్లం వేసిన తర్వాత కాస్త పల్చపడి చల్లారిన తర్వాత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. సో చూసారు కదా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో చాలా ఎమ్మీగా క్యారెట్ సగ్గుబియ్యం పాయసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో హెల్తీ వేలో తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్ట్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.